హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో కార్తీక మాసం స్పెషల్గా అయ్యప్ప స్వాములకి ఉల్లి వెల్లుల్లి అల్లం వాడకుండా సాత్వికమైన ఆహారం ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నానండి. అన్నీ కూడా చాలా సులభంగా తయారు చేసుకోవచ్చు. అంతేకాకుండా కార్తీక మాసం వనభోజనాలలో ఎక్కువగా తయారు చేసుకునే కొబ్బరి మామిడికాయ పచ్చడిని ఏ విధంగా తయారు చేసుకోవాలో, ఇంకా దోస ఆవకాయని మంచి రుచిగా ఏ విధంగా తయారు చేసుకోవాలో కూడా ఈ వీడియోలో చూపిస్తున్నానండి. పూజ కోసం ప్రసాదంగా తయారు చేసుకునే పులిహోరని కేజీ బియ్యంతో కరెక్ట్ కొలతలతో ఏ విధంగా తయారు చేసుకోవాలో కూడా ఈ వీడియోలో చూపిస్తున్నానండి. మొదటిగా టమాటా పప్పుని చాలా సులభంగా తయారు చేయడం కోసం కందిపప్పుని కానీ లేదంటే పెసరపప్పుని కానీ 1కి 2 నీళ్లు వేసుకుని మెత్తగా ఉడికించుకుని పక్కన పెట్టుకోవాలి. ఇందులో నేను ఉప్పు ఏమీ వేయలేదండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని 2 స్పూన్ల నూనెని వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత మెంతులు, ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. అన్నీ పావు టీ స్పూన్ చొప్పున వేసుకోవాలండి. ఒక ఎండుమిర్చిని ముక్కలుగా తుంచి వేసుకుని చిటికెడు ఇంగువ, కరివేపాకు, పచ్చిమిర్చి వేసుకుని 4 చిన్న సైజు టమాటాల తరుగుని వేసుకోవాలి. పావు టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ కారం, రుచికి తగినంత ఉప్పు వేసుకుని 1 టేబుల్ స్పూను చింతపండు గుజ్జుని వేసుకుని కలుపుకోవాలి. మూత పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుతూ టమాటాలు సాఫ్ట్గా అయ్యే విధంగా మగ్గించుకోవాలి. ఇలా మెత్తబడిన తర్వాత ఇందులోకి మెదిపి పెట్టుకున్న పప్పు మిశ్రమాన్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇలా పప్పు వేసిన తర్వాత మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇదే విధంగా దోసకాయ పప్పు, మామిడికాయ పప్పుని కూడా తయారు చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి కొత్తిమీర తరుగు వేసుకుని కలుపుకోవాలి. అంతేనండి, టమాటా పప్పు రెడీ అయింది. ఇప్పుడు బెండకాయ పోపు కూరని చూద్దాము. ముందుగా బెండకాయల్ని శుభ్రంగా కడిగి ఆ తర్వాత చిల్లులు జల్లెడలోకి తీసుకుని తడి తగ్గిన తర్వాత ఒకసారి క్లాత్ తోటి తుడుచుకుని అప్పుడు కట్ చేసుకుంటే బెండకాయలు జిగురు లేకుండా ఉంటుందండి కూర చేసేటప్పుడు. మరీ చిన్న చిన్న ముక్కలుగా కాకుండా కొద్దిగా మీడియం సైజు ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని పులుసు గరిటెతోటి నూనె వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినపప్పుని వేసుకోవాలి. అర టేబుల్ స్పూను ఆవాలు, పావు టేబుల్ స్పూను జీలకర్ర, 2 ఎండుమిర్చి వేసుకుని పోపు వేగిన తర్వాత ఒక పావు టీ స్పూను పసుపు, 2-3 రెమ్మల కరివేపాకు వేసుకుని కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కల్ని వేసుకోవాలి. బెండకాయని కట్ చేసిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కూడా బెండకాయ నుంచి వచ్చే జిగురు తగ్గుతుందండి. మూత పెట్టకుండా మీడియం ఫ్లేమ్లో కలుపుతూ మగ్గించుకున్న తర్వాత ఇందులోకి ఒక స్పూను కారం, రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. ఈ విధంగా కలుపుతూ ఉన్నట్లయితే స్టీల్ ప్యాన్లో చేసినా కూడా అస్సలు అడుగంటదండి, చాలా టేస్టీగా ఉంటుంది.
బీరకాయ నువ్వుల కారం కూరని తయారు చేయడం కోసం ముందుగా నువ్వుల కారాన్ని తయారు చేసుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక 6 ఎండుమిర్చి, 1 టేబుల్ స్పూను జీలకర్ర, 200 గ్రాముల నువ్వులను వేసుకుని లో టు మీడియం ఫ్లేమ్లో నువ్వులు చిటపటమనే వరకు దోరగా ఫ్రై చేసుకోవాలి. అర కేజీ బీరకాయలకి 200 గ్రాముల నువ్వులను వేసుకోవాలండి. ఇప్పుడు బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకుని కూర రుచికి తగినంత సాల్ట్ వేసుకుని మిక్సీ చేసుకోవాలి. పల్స్ మోడ్లో మిక్సీ చేసుకుంటే పొడి పొడిలాడుతూ వస్తుందండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని కూరకి తగినంత నూనెని వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత 1 టేబుల్ స్పూను మినప్పప్పు, అర టేబుల్ స్పూను ఆవాలు, పావు టేబుల్ స్పూను జీలకర్ర వేసుకుని 1 టేబుల్ స్పూను శనగపప్పుని వేసుకోవాలి. ఈ పోపు అంతా ఇలా బాగా వేగిన తర్వాత ఇందులోకి 2-3 రెమ్మల కరివేపాకుని వేసుకుని మీడియం సైజు ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కల్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక పావు టేబుల్ స్పూను పసుపుని వేసుకుని మీడియం ఫ్లేమ్లో మూత పెట్టకుండా కలుపుతూ మగ్గించుకోవాలి. మూత పెట్టినట్లయితే బీరకాయల నుంచి నీరు అనేది ఎక్కువగా వస్తుందండి. ఈ విధంగా బీరకాయ ముక్కలు బాగా ఉడికిన తర్వాత ఇందులోకి మిక్సీ చేసి పెట్టుకున్న నువ్వుల కారం వేసుకోవాలి. ఈ నువ్వుల కారాన్ని విడిగా అన్నంలోకి, టిఫిన్స్లోకి తినచ్చండి, చాలా బాగుంటుంది. నువ్వుల కారం వేసిన తర్వాత ఒకసారి కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, బీరకాయ నువ్వుల కారం రెడీ అయింది. ఇప్పుడు సేమియా పాయసం చూద్దాము. పంచదార లేకుండా బెల్లంతో ఏ విధంగా తయారు చేయాలో చూద్దాము. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత జీడిపప్పు, కిస్మిస్లను దోరగా ఫ్రై చేసుకుని పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఉన్న నేతిలోనే ఒక గ్లాసు సేమియాలను వేసుకుని లో టు మీడియం ఫ్లేమ్లో సేమియాలు మాడకుండా మంచి రంగు వచ్చే వరకు దోరగా ఫ్రై చేసుకుని పక్కకు తీసుకోవాలి. మన ఛానల్లో సగ్గుబియ్యం పాయసం కూడా ఉంది, ఒక్కసారి చూడండి. ఇప్పుడు ఇందులోనే మనం ఏ గ్లాస్ తోటైతే సేమియాలు తీసుకున్నామో అదే గ్లాస్ తోటి 6 గ్లాసుల పాలని తీసుకోవాలి. పాలు బాగా చిక్కగా ఉన్నట్లయితే 4 గ్లాసుల పాలు, 2 గ్లాసుల నీళ్ళని తీసుకోవచ్చండి. పాలు ఇలా ఒక పొంగు వస్తుండగా మనం వేయించి పెట్టుకున్న సేమియాలను వేసుకుని కలుపుకోవాలి. ఈ విధంగా సేమియాలని పట్టుకుని చూస్తే సాఫ్ట్గా ఉడకాలండి. అంతవరకు సేమియాలని కలుపుతూ ఉడికించుకున్న తర్వాత ఇందులో యాలకుల పొడి వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 1.25 బెల్లం వేసుకుని మూత పెట్టుకోవాలి. ఆ వేడికే బెల్లం అనేది కరుగుతుందండి. ఇప్పుడు ఒక 10 నిమిషాల తర్వాత వేయించి పెట్టుకున్న జీడిపప్పు, కిస్మిస్లను వేసుకుని కలుపుకుంటే పాలు విరగకుండా, చల్లారినా కూడా అస్సలు సేమియా అనేది చిక్కబడకుండా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ విధంగా ఒకసారి చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు కంది పొడిని తయారు చేయడం చూద్దాము. కేవలం కందిపప్పుతో మాత్రమే తయారు చేసే ఈ కందిపొడి చాలా బాగుంటుందండి. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని 2-3 స్పూన్ల వరకు నూనె వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత ఒక కప్పు కందిపప్పుని వేసుకుని లో టు మీడియం ఫ్లేమ్లో కమ్మటి వాసన వచ్చే వరకు దోరగా ఫ్రై చేసుకోవాలి. కందిపప్పు వేగుతుంటే కమ్మటి వాసన వస్తుందండి. ఇలా కందిపప్పు సగం పైగా వేగిన తర్వాత ఇందులోకి కారానికి తగినట్లుగా ఎండుమిర్చిని వేసుకోవాలి. ఎండుమిర్చిని మధ్యకి తుంచి వేసుకుంటే బాగా వేగుతుందండి. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూను జీలకర్రని వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఒక 10 నుంచి 15 వరకు ఎండుమిర్చి అవసరమవుతాయండి. ఇలా బాగా వేగిన తర్వాత రుచికి తగినంత ఉప్పు వేసుకుని చల్లారిన తర్వాత ఈ విధంగా మెత్తగా మిక్సీ చేసుకుంటే కందిపొడి రెడీ అవుతుందండి. ఇప్పుడు కొబ్బరి మామిడికాయ పచ్చడిని తయారు చేయడం కోసం చిన్న సైజు కొబ్బరిని ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఏ కప్పుతోటైతే కొబ్బరి ముక్కల్ని తీసుకున్నామో అదే కప్పుతోటి పావు కప్పు పుల్లటి మామిడికాయని తీసుకోవాలండి. మామిడికాయ పులుపు తక్కువగా ఉంటే అరకప్పు వరకు తీసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులోకి కారానికి తగినట్లుగా పచ్చిమిర్చి వేసుకోవాలి. నేను ఇక్కడ 4 పచ్చిమిర్చి వేసుకుంటున్నానండి. మీరు మీ టేస్ట్కి తగినట్లుగా పచ్చిమిర్చి వేసుకోవచ్చు. రుచికి తగినంత సాల్ట్ వేసుకుని కొద్ది కొద్దిగా నీళ్ళని వేసుకుని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. ఇలా మిక్సీ చేసుకున్న తర్వాత గుప్పెడు కొత్తిమీరని వేసుకుని మరొకసారి పల్స్ మోడ్లో పెట్టుకుని మిక్సీ చేసుకుంటే కొత్తిమీర సగం సగం నలిగి టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు పోపు కోసం ప్యాన్లోకి ఆయిల్ తీసుకుని 2-3 స్పూన్ల వరకు పోపు దినుసులు, ఎండుమిర్చి, 2 రెమ్మల కరివేపాకు, ఇంగువ వేసుకుని ఇందులోనే ఒక పావు టీ స్పూను పసుపు వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని మనం మిక్సీ చేసి పెట్టుకున్న కొబ్బరి మామిడికాయ పచ్చడిని వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. మరీ ఎక్కువసేపు ఉడికించిన అవసరం లేదండి, ఒకసారి కలుపుకుంటే సరిపోతుంది. అంతేనండి, ఎంతో సింపుల్గా కొబ్బరి మామిడికాయ పచ్చడి రెడీ అవుతుందండి. ఇప్పుడు దోస ఆవకాయని తయారు చేయడం కోసం గట్టిగా ఉండే దోసకాయని తీసుకోవాలండి. దోసకాయని ఎంచుకునేటప్పుడే పసుపు ఆరెంజ్ రంగులో ఉండే దోసకాయని తీసుకుంటే చేదు ఉండదండి. ఇప్పుడు మిక్సింగ్ బౌల్ ఒకటి పెట్టుకుని అందులోకి ఒక కప్పుతోటి కానీ గ్లాస్ తోటి కానీ కొలిచి తీసుకోవాలి. 3 కప్పుల దోసకాయ ముక్కలకి అరకప్పు కారం వేసుకోవాలండి. పావు కప్పు మిక్సీ చేసి పెట్టుకున్న ఆవపిండిని వేసుకోవాలి. ఆవాలు పచ్చివేనండి, వేయించినవి కాదు. ఒకసారి ఎండలో పెట్టుకుని ఆ తర్వాత వేడి తగ్గిన తర్వాత మిక్సీ చేసుకుంటే పచ్చడి పాడవకుండా ఎక్కువ రోజులు నిలుస్తుందండి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూను తక్కువగా పావు కప్పు ఉప్పుని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల నిమ్మరసం వేసుకుంటే ఊరగాయ చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఇందులోకి ఒక పావు టేబుల్ స్పూను పసుపుని వేసుకోవాలి. మంచి రంగులో ఉంటుందండి ఆవకాయ. ఇప్పుడు వీటిని బాగా కలిసేలాగా అడుగు నుంచి పైకి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఏ కప్పుతోటైతే దోసకాయ ముక్కలు తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక కప్పు వేరుశనగ నూనె కానీ లేదంటే నువ్వుల నూనె కానీ వేసుకోండి. ఊరగాయ చాలా టేస్టీగా ఉంటుంది.
ఈ దోస ఆవకాయని అప్పటికప్పుడు కంటే కొద్దిగా ఊరిన తర్వాత రుచి చాలా బాగుంటుందండి. మొదట ఆవ ఘాటుగా అనిపిస్తుంది, తర్వాత ఊరిన కొలిది చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్క అరగంట తర్వాత మీకు చూపిస్తున్నానండి. ఈ విధంగా ఆయిల్ అనేది పైకి వస్తుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు కేజీ బియ్యం తోటి నిమ్మకాయ ఆవ పెట్టిన పులిహోరని ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. ముందుగా అన్నాన్ని పొడి పొడిలాడుతూ ఉడికించుకుని ఒక వెడల్పాటి పాత్రలోకి తీసుకొని ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల పసుపు, 3 నుంచి 4 టేబుల్ స్పూన్ల ఉప్పు వేసుకోవాలి. ఉప్పు ఎప్పుడూ కూడా మీరు తినగలిగే విధంగా చూసి వేసుకోవాలండి. ఇప్పుడు ఒక 2-3 రెమ్మల కరివేపాకు, ఒక 4 స్పూన్ల వరకు నూనె వేసుకుని అన్నం గోరువెచ్చగా ఉండగానే మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వలన పసుపు ఉప్పు అనేది అంటుతుందండి. ఇప్పుడు ఈ విధంగా కలుపుకున్న అన్నానికి పోపు కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక అరకప్పు వరకు నూనె వేసుకోవాలండి. నూనె వేడైన తర్వాత 2 టేబుల్ స్పూన్ల ఆవాలను వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ల జీలకర్ర, 6 టేబుల్ స్పూన్ల వేరుశెనగ గింజల్ని వేసుకుని 5 టేబుల్ స్పూన్ల శనగపప్పుని వేసుకోవాలండి. 4 టేబుల్ స్పూన్ల మినప్పప్పుని వేసుకుని 6 టేబుల్ స్పూన్ల జీడిపప్పుని వేసుకోవాలి. కారానికి తగినట్లుగా ఒక 20 వరకు ఎండుమిర్చి వేసుకుని ఈ పోపుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుతూ దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత పొడవుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ఒక 15 నుంచి 20 వరకు వేసుకోవాలండి. ఒక అర టేబుల్ స్పూను ఇంగువ, 5-6 రెమ్మల కరివేపాకు వేసుకుని ఈ పోపు అంతా దోరగా వేగిన తర్వాత అన్నంలో వేసుకుని మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. మన ఛానల్లో గుడిలో పంచిపెట్టే ప్రసాదం పులిహోర ఇంకా మరికొన్ని ప్రసాదాల రెసిపీస్ కూడా ఉన్నాయి, ఒకసారి చూడండి. ఇప్పుడు కేజీ బియ్యానికి 12 వరకు మీడియం సైజు నిమ్మకాయల నుంచి తీసిన నిమ్మరసం వేసుకోవాలండి. పులిహోర కలుపుతున్నప్పుడు చేతికి కొద్దిగా చెమ్మగా ఉండాలండి, అప్పుడు పులుపు కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఆవ కోసం మిక్సీ జార్లోకి ఆవాలని మెత్తగా పొడి చేసుకోవాలి. ఇలా మిక్సీ చేసుకున్న ఆవపిండిని ఒక కప్పులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు తీసుకోవాలి. ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వేరుశనగ నూనె కానీ నువ్వుల నూనె కానీ వేసుకుని ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వలన ఆవపిండి కండ్రెక్కకుండా ఉంటుందండి, అంటే చేదు లేకుండా ఉంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత పులిహోరలో వేసుకుని చేతులతోటి కలుపుకోవాలండి. గరిటితోటి కంటే చేతితోటి అయితే బాగా కలుస్తుంది. ఈ పులిహోర అప్పటికప్పుడు కంటే ఊరిన కొలది చాలా రుచిగా ఉంటుందండి. మన ఛానల్లో కార్తీక మాసంలో ప్రత్యేకంగా చేసుకునే కందా బచ్చలి రెసిపీ కూడా ఉంది. ఎండ్ స్క్రీన్లో వాటి యొక్క లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి.
అంతేనండి, ఎంతో సింపుల్గా నిమ్మకాయ ఆవపెట్టిన పులిహోర రెడీ అయిందండి. ఈ విధంగా ఒకసారి చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇవే కాదండి, మన ఛానల్లో ఉల్లి వెల్లుల్లి లేకుండా చేసుకునే కూరలు కూడా ఉన్నాయి. వాటి యొక్క లింక్ కూడా ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. కార్తీక మాసం వనభోజనాలలో వడ్డించే పదార్థాలు కూడా ఒక థాలీలో ఉన్నాయి. వీటి యొక్క లింక్ ఇస్తాను, చూడండి.